ప్రచారం పరంగా చూస్తే లేదా ప్రాక్టికల్గా చూస్తే ఒక తేడా కనబడుతుంది. ఏంటి అంటే ఇప్పటికీ మోడీకి ప్రత్యర్థి ఎవరున్నారు? నథింగ్. రాహుల్ గాంధీని ప్రధాన ప్రత్యర్థిగా చూస్తున్నారు ప్రజలు? నథింగ్. కానీ మోడీ అధికారంలోకి రాడు. ఇది ప్రచారం చేస్తున్నది ఎవరు? మీడియా నిశ్శబ్దంగా ప్రారంభించింది. ఎవరో ఆ నాయకుడు చెప్పాడు, ఈ నాయకుడు చెప్పాడు, ఆ సెఫాలజిస్ట్ చెప్పాడు, ఈ సెఫాలజిస్ట్ చెప్పాడు. పోనీ ఆల్టర్నేటివ్గా ఎవరినన్నా ప్రొజెక్ట్ చేశారా అంటే లేదు. ప్రాంతీయ పార్టీల వైపు మొగ్గేస్తారు ప్రజలందరూ, మోడీ మీద ద్వేషంతో, మోడీ మీద కోపంతో అన్నట్టు. మోడీ ఏం చేశాడని కోపం, ఏం చేశాడని ద్వేషం అంటే కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడమో, లేకపోతే కనుక మహారాష్ట్రలో ప్రభుత్వం బీజేపీని గెలిపిస్తే ఆ బీజేపీ ప్రభుత్వాన్ని కూల్చేసి బీజేపీతో ప్రభుత్వం ఏర్పాటు చేయకుండా అవతలతో పొత్తు పెట్టుకుని ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాళ్ళని కూల్చారు కాబట్టి అది మోడీదే తప్పు, శివసేన తప్పు కాదు. అదే సందర్భంలో.